Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూశారు కదండి. మనకు పూజ విధానంలో ఉండే కొన్ని డౌట్స్, మనం చేసే చిన్న పొరపాట్లు, మీరు అడిగిన కొన్ని కామెంట్లను ఈరోజు నా వీడియోలో మీకు తెలియజేస్తానన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. అలాగే మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక వీడియోని లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉందండి. అందుకే లైక్ చేసి వీడియోని అయితే స్టార్ట్ చేసేయండి. ఎక్కడికో బయలుదేరావేంటి విజయ పొద్దు పొద్దునే అని చెప్పేసి అనుకుంటున్నారా? క్యాంటీన్ వెళ్తున్నానండి. మా ఇంటి నుంచి క్యాంటీన్ వెళ్ళడానికి ఇంచుమించు 45 మినిట్స్ పడుతుందనమాట. అది బొల్లారం సైడ్ ఉంటుందన్నమాట, ఆర్మీ ఏరియాస్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని వెళ్తున్నానండి. ఇది ఏఎస్రావు నగర్ అనమాట. ఏఎస్రావు నగర్ దాటిన తర్వాత క్యాంటీన్ అయితే వస్తుంది. క్యాంటీన్లో ఏమేమి ఐటమ్స్ కొన్నాను అనేది మళ్ళీ వీడియో ఎండింగ్లో ఉంటుంది, చూసేయండి. మన బాల్కనీలో వేసిన మెంతికూర అయితే భలే వస్తుందండి. మెంతికూరతో పప్పు ఒక్కటే నేను చేస్తానన్నమాట. అలాగే ఏమైనా కర్రీస్లో అయితే వేస్తూ ఉంటాను. ఇంకా ఈ మెంతికూరతో ఏమేమి వెరైటీస్ చేయొచ్చు నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మా ఇంట్లో అయితే ప్రతిరోజు దీపారాధన ఉంటుందని చెప్పేసి ప్రతి వీడియోస్లో మీతో చెప్తూ ఉంటాను కదండి. పూజ చేసుకోవడం చాలా ఇష్టం అనమాట. ఆ పూజ అనేది మాకు నచ్చినట్టు, మాకు తోచినట్టు, మాకు ఎంతవరకు పరిజ్ఞానం ఉందో దాన్ని బట్టి నేను పూజ చేస్తూ ఉంటానండి. ఎందుకు చెప్తున్నా విజయ అని చెప్పేసి అనుకుంటారేమో, చెప్తానండి, ఈ వీడియోలోనే చెప్తాను. ఇక నేను బయటకు క్యాంటీన్ వెళ్ళే ముందే ఇక్కడైతే నేను కర్రీ ప్రిపేర్ చేసి వెళ్దామని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. ఆలు బఠానీ కర్రీ చేస్తున్నానమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్కి కన్నమ్మ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తుంది, మేము రాకముందే వస్తుంది కాబట్టి తనకైతే లంచ్ ప్రిపేర్ చేసే వెళ్ళాలి. మేము వచ్చిన తర్వాత కూడా ఓపిక ఉండదు కదా, అందుకోసమే నేనైతే ముందే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకొని చేసేసి వెళ్ళిపోతానమాట. ఇక నేను కర్రీ ప్రిపేర్ చేస్తూ మీతో మాట్లాడుకుందాము. ఇంకో డౌట్ అయితే క్లారిఫై చేస్తానండి. ఏంటంటే ఇక్కడ నేను పాలు కాచే గిన్నె చూసేసి చాలామంది చాలా చాలా కామెంట్స్ అయితే పెడుతున్నారండి. ఇది ఎక్కడ కొన్నారు, దీని లింక్ ఇవ్వండి, మేము కూడా తెప్పించుకుంటాము, మేము కూడా కొంటాము అని చెప్పేసి అంటూ ఉన్నారండి. ఏంటంటే అది నేనైతే ఇక్కడ లోకల్ షాప్లో నేను ఒకటి కొన్నానండి. హైదరాబాద్లో ఉంటాం మేము. ఇక్కడ స్టీల్ ఇండస్ట్రీస్ ఉన్నాయన్నమాట. అందులో వర్ధమాన్ స్టీల్ ఇండస్ట్రీ అని చెప్పేసి ఆ ఇండస్ట్రీలో కొన్నానండి నేను. భలే ఉంటాయన్నమాట పాట్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. అందులో స్టెప్ బై స్టెప్ నేను ఇంచుమించు ఒక 5-6 వరకు కొనిపెట్టుకున్నాను అనమాట. నాకు కావాల్సిన సైజుల్లో హాఫ్ లీటర్ నుంచి ఇంచుమించు 2-3 లీటర్స్ వరకు ఉంటాయన్నమాట. అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసి పెట్టుకున్నాను నేను.
ఇంకా విషయంలోకి వెళ్ళిపోతే ఏంటంటే పూజ గురించి మాట్లాడుతూ ఉన్నాను కదండి. నిన్నైతే ఒక సబ్స్క్రైబర్ ఒక కామెంట్ అయితే పెట్టారండి. ఆ కామెంట్ ఏంటంటే, నేను తన పేరైతే చెప్పదలుచుకోలేదు. తన కామెంట్ ఏంటంటే, మీరు ఇంట్లో నాన్ వెజ్ చేసినప్పుడు నాన్ వెజ్ వాష్ చేసే sink లో వాష్ చేస్తారు కదా, అదే sink లో మీరు దేవుడి ఐటమ్స్ కూడా మీరు క్లీన్ చేస్తారు, అది ఎంతవరకు కరెక్ట్ అండి అని క్వశ్చన్ అయితే వేశారండి. దానికైతే నేను ఆన్సర్ అయితే చెప్తాను. నేను యాక్చువల్గా చెప్పాలంటే అండి, ఇంట్లో ఒకటే సింక్ ఉంటుందండి. కొందరు ఇళ్లలో 2 సింకులు పెట్టుకుంటారేమో తెలియదు, కానీ నా ఇంట్లో అయితే ఒకటే సింక్ ఉందండి. ఆ సింక్లోనే నాన్ వెజ్ చేసిన ఐటమ్స్ అయితే వాష్ చేస్తాను, కానీ దేవుడి ఐటమ్స్ కూడా క్లీన్ చేస్తాను. ఇక్కడ ఒక్కటైతే మీరు గమనించండి, నేను సింక్ లోపల ఏవైతే ఇంట్లో నేను వంటకు యూజ్ చేసిన ఐటమ్స్ అవన్నీ కూడా సింక్ లోపల వేసేసి అప్పుడు నేను వాష్ చేసుకుంటాను. ఇంకా దేవుడి ఐటమ్స్ విషయానికి వస్తే, అంటే దీపాలు, దీపపు కుందులు, మనము దేవుడికి యూజ్ చేసే ప్లేట్లు అవన్నీ వాష్ చేసుకుంటాను, అక్కడే వాష్ చేస్తాను. కానీ సింక్ లోపల వేసి మాత్రం వాష్ చేయనండి. ఎప్పుడైతే నేను నాన్ వెజ్ చేయని రోజు మాత్రమే, నాన్ వెజ్ యూజ్ చేయని రోజు మాత్రమే నా దీపాలు అనేది క్లీన్ చేసుకుంటాను అనమాట నేను. అది కూడా నేను స్నానం చేసిన వెంటనే క్లీన్ చేసుకుంటాను. ఆ రోజు ఒకవేళ నేను మార్నింగ్ క్లీన్ చేయలేదనుకోండి స్నానం చేసిన తర్వాత, మళ్ళీ తర్వాత నేను బట్టలు ఏమన్నా వాషింగ్ మిషన్లో వేసే బట్టలు ఉండి ఆ బట్టలు పట్టుకునేసి తర్వాత వాష్ చేసుకుందాంలే దేవుడి ఐటమ్స్ అని చెప్పేసి అలా కూడా నేను పాటించనండి. నేను దేవుడి ఐటమ్స్ విషయంలో చాలా నీట్గా క్లీన్గా ఉంటానన్నమాట. నాకు తెలిసిన పరిజ్ఞానంలో మాత్రమే నేను ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను నాన్ వెజ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా సింక్లోనే క్లీన్ చేస్తామండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే విషయాలే కదా అవి. ఇంకా ఏంటంటే అసలు క్లీన్ చేసే ఐటమ్స్, నాన్ వెజ్ చేసిన ఐటమ్స్ క్లీన్ చేసిన తర్వాత సింక్ క్లీన్ చేసుకోమా అండి? ఇంకా నాకు ఇంకో డౌట్ వచ్చిందండి, మీరు కామెంట్ చూసిన తర్వాత, మీ కామెంట్ నేను చూసిన తర్వాత ఇంకో డౌట్ వచ్చిందనమాట. నాన్ వెజ్ చేసుకొని మనం తింటాం కదా, తిన్న తర్వాత బాసనలు క్లీన్ చేసుకుంటాం కదా, క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ సింక్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాము. అక్కడ మాత్రమే మనము దేవుడి ఐటమ్స్ క్లీన్ చేస్తున్నారనమాట. విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం చెప్తా, అక్కడ మనం క్లీన్ చేయొద్దు, అక్కడ క్లీన్ చేయకూడదు, అది కరెక్టా అని చెప్పేసి నన్నైతే క్వశ్చన్ వేశారు కదండి. నేనైతే బాధపడట్లేదు, నేనైతే క్లారిఫై చేద్దామని చెప్పేసి మాత్రమే ఈ విషయం అయితే మీతో షేర్ చేస్తున్నాను. అక్కడ కరెక్ట్ కాకపోతే నాన్ వెజ్ తిన్న మనము పూజ చేయడానికి ఎంతవరకు మనం అర్హులము ఒక్కసారి అయితే ఆలోచించండి. తప్పకుండా ఆలోచిస్తారనుకుంటున్నానండి నేను. ఏంటంటే ఇప్పుడు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. పూజ విషయం అనేది మనం ఇంట్లో మనం చేసుకునే పనుల విషయం అనేది అది మనకు నచ్చినట్టు మనకు తెలిసిన పరిజ్ఞానంలో అది కొన్నిసార్లు మనకు తెలియదు అనుకోండి, ఏదైనా పెద్దవాళ్ళని అడిగి తెలుసుకునేసి దాన్ని పాటిస్తూ ఉంటాం. కానీ నేను ఇలా నాన్ వెజ్ తోమిన దగ్గర మనం ఇది చేయకూడదు కదా, నాన్ వెజ్ చేసిన తర్వాత తోమిన తర్వాత అక్కడ క్లీన్ చేయమండి, అలాగే నాన్ వెజ్ దగ్గరే పెట్టేసి దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేస్తామండి.
అది నాకైతే అనిపించిందండి. మా ఇంట్లో అయితే ఉండేది ఒక్క సింకేనండి. బాల్కనీ ఉంది కానీ బాల్కనీలో అయితే ట్యాప్స్ కూడా పెట్టించాను కానీ అక్కడ నాకు తోమడం ఇష్టం ఉండదనమాట. ఏ ఐటమ్స్ కూడా అక్కడ నేను వాష్ చేయడానికి కానీ ఇష్టపడను. నేను ఇంట్లో మాత్రమే చేయడానికి ఇష్టపడతాను నేను. మీ డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటానండి. ఈ డౌట్ వచ్చినప్పుడు నేను చెప్పిన డౌట్ కూడా నాకు ఎంతవరకు అది సపోర్ట్ చేస్తారో ఒకసారి అయితే ఆలోచించండి. చూసి కామెంట్ అయితే పెట్టండి. చెప్దాం అనుకున్న విషయం అయితే చెప్పేశానండి. ఇక వంట దగ్గరకు వచ్చేసరికల్లా ఇంకొక సబ్స్క్రైబర్ అయితే చాలా రోజుల నుంచి కామెంట్ పెడుతున్నారు. అదేంటంటే మనకు వంటకు యూజ్ చేసే సాల్టే మీరు మళ్ళీ దేవుడి ప్రసాదాలు కానీ ఏమైనా చేసినప్పుడు యూజ్ చేస్తారక్క అని చెప్పేసి. ఇంతకుముందు మీకు 2 జాడీల్లో నేను సాల్ట్ అయితే చూపించాను కదండి. అది ఒకటి రెగ్యులర్గా నేను వంటలకు యూజ్ చేసే సాల్ట్ అనమాట. ఇంకోటి అయితే నేను దేవుడి వంట కోసం అంటే ప్రసాదాలు చేయడం కోసం యూజ్ చేసే సాల్ట్ అనమాట. అలా సపరేట్ సపరేట్ అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా వెళ్ళే టైం అయిందండి, క్యాంటీన్కి వెళ్ళే టైం అయింది కాబట్టి ఇంకా నేను దోశ వేసుకుంటున్నాను. ఇది కారం దోశ అనమాట. మా చిన్నప్పుడు మా అమ్మ భలే చేసేదండి. ఇప్పుడు కూడా దోశలు మా అమ్మ బాగా వేస్తుంది అనుకోండి. మా అమ్మ చేస్తూ ఉంటే మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా కారం పూసేసి పైన ఆయిల్ వేసేసి దోశ వేసిచ్చేది, ఎంత బాగుండేదో. అప్పుడు మేము దీన్ని నూనె దోశ అనేవాళ్ళం అనమాట. ఇప్పుడు కారం దోశ అంటున్నాం కానీ అప్పుడు నూనె దోశ అనేవాళ్ళం. నేను ఆలు బఠానీ కర్రీ చేశాను కదండి, అది ఎంతమంది కాన్సన్ట్రేట్ చేసి చూసారో తెలియదు కానీ ఈ రెసిపీ అయితే మళ్ళీ షేర్ చేస్తాను రండి నేను. ఇంకా కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, కుక్కర్ మూత కూడా తీసేసాను అనమాట. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ వేసేసి ఇంకొంతసేపు మనం మగ్గనిచ్చేసినామంటే కర్రీ రెడీ అయిపోతుంది. చపాతీకి కానీ, రోటీకి కానీ, అలాగే పూరికి కానీ, అలాగే రైస్కి కానీ చాలా మంచి కాంబినేషన్ అండి, భలే ఉంటుందన్నమాట. మాకు ఇష్టం బాగా, అందుకోసమే. అదేకాక ఆలు తక్కువ వాడతానని చెప్తూ ఉంటాను కదా, కొత్త ఆలులు వచ్చినప్పుడు మాత్రం బాగానే వాడతామండి. కొత్త ఆలు మాకు చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటుంది కూడా టేస్ట్. పాత ఆలు వాడేటప్పుడు స్వీట్నెస్ వచ్చేదండి, అంత ఇష్టపడకపోతుండే వాళ్ళము. చూడండి మెత్తగా అయిపోయింది. ఒక 2 విజిల్స్ వచ్చేస్తే మన కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను క్యాంటీన్కి వెళ్ళేసి ఏమేమి సామాన్లు తెచ్చానో చూపిస్తాను చూడండి. గ్రోసరీస్ తెచ్చానులేండి, అవి చూపించట్లేదు. ఇంకా నేను ఒక కుక్కర్ అయితే కొన్నానండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ది అనమాట, 3 లీటర్స్ది, ప్రెస్టేజ్ కంపెనీది, బాగుంటుందని తీసుకున్నాను. ఇది అవుటర్ లిడ్ అండి, చాలా బాగుంది, నాకు నచ్చిందనమాట. నేను రెగ్యులర్గా రైస్ చేసే కుక్కర్ అయితే నేను 1 లీటర్ది అనమాట చూపించాను కదండి, రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు. దా సైజులోనే కొంచెం పెద్దదనమాట. దీని లిడ్ అయితే భలే ఉందండి, ఇది పొంగినా కూడా లోపలికి అలాగే పడిపోతాయి అనమాట. ఇది నేను క్యాంటీన్లో తీసుకున్నానండి. ఇలాంటి ఐటమ్స్ నేను ఎక్కువగా క్యాంటీన్లోనే తీసుకుంటానండి, బయట నేను కొనను అనమాట. బయట కొన్నా నాకు నచ్చదు, అందుకోసమే నేను క్యాంటీన్లోకి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా నేను చూసి నాకు నచ్చితేనే తీసుకుంటానమాట. క్యాంటీన్లో దీని కాస్ట్ అయితే ఎంత పడింది అనేది నేను తర్వాత చెప్తాను. ఇక్కడైతే నేను 2000, దీని ఎంఆర్పి అయితే 2920 ఉందండి, 3 లీటర్స్ అనమాట. దీనికైతే ఒకటి ఫ్రీగా ఫ్రై ప్యాన్ లాంటిది ఇచ్చారండి, అది కూడా బాగుందిలేండి, అది కూడా చూపిస్తానులే. అదేదో అంటారు చూడండి, ఫ్రీగా వచ్చిన ఐటము ఎలా ఉన్నా కూడా బాగానే ఉంటుంది అన్నట్టు అలాగుందనమాట. ఇక్కడ చూడండి, ఇదనమాట ఫ్రీగా వచ్చింది. ఇక్కడ బొమ్మలో చూసిన మోసపోకండి, దీంట్లో పిక్చర్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. పెద్ద పెద్ద కడాయి వచ్చింది, భలే ఉంది కదా విజయ 1+1 ఆఫర్ లాగా బాగుంది అని చెప్పేసి అనుకుంటారేమో. ఇది ఓపెన్ చేసి చూస్తే మాత్రము దిమ్మ తిరిగిపోద్ది అనమాట. ఇది నాన్ స్టిక్ అండి. నాన్ స్టిక్ వాడొద్దు వాడొద్దు అనుకుంటే దానికి ఫ్రీగా వచ్చింది కదా, ఎందుకు అక్కడే వదిలేసి రావడం అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఇంకా ఏదన్నా చిన్న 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 కర్రీస్ ఒకరికి అయితే సరిపోతుందండి. ఏదైనా ఆమ్లెట్లు గట్రా చేసుకున్నప్పుడు, ఎగ్ బుర్జీ అని చేసుకున్నప్పుడు అయితే యూజ్ చేసుకుందాంలే అని చెప్పేసి అలా చేస్తున్నాము. ఆ నాన్ స్టిక్ అనేది వంట చేయొద్దు అని ఏం లేదు కానండి, వంట చేసిన వెంటనే వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటే బాగానే ఉంటుందండి, హెల్త్కి ఏం హామ్ కాదనమాట. ఇక్కడ ఇంకోటి ఐటమ్ అయితే తీసుకున్నానండి, ఇది అనమాట. ఫ్రూట్ బాస్కెట్ కూడా తీసుకున్నాను నేను. ఇది బాగుంది. ఇది ఫ్రూట్ బాస్కెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, స్ట్రైనర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది నాకు చాలా చాలా నచ్చిందనమాట. ఆన్లైన్లో చూస్తే చాలా ఎక్కువ ప్రైస్ అనిపించింది. ఇది కూడా క్యాంటీన్లో ఉన్నదనమాట, వెళ్ళేసి తీసుకున్నాను నేను. దీని ఎంఆర్పి అయితే దీనిపైన 799 రూపీస్ ఉంది. ఇది 300 రూపీస్కి ఏమో వచ్చిందండి. ఇంకా దీనిపైన ఎంఆర్పి ఎక్కువ పెట్టినట్టు అనిపించింది అనమాట నాకు. ఇంత కాస్ట్ ఉంటుందా అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. కానీ ఆన్లైన్లో చూస్తే మాత్రం 800 సంథింగ్ ఉందండి. ఇంకా తర్వాత దీని బాగా వెయిట్ని చూసి ప్లస్ దాని స్ట్రాంగ్నెస్ని చూసేసి ఓకే వర్తబులే అని చెప్పేసి తీసుకున్నానండి. బాగుందనమాట నాకు. మనం ఏదైనా వెజిటబుల్స్ని కూడా వాష్ చేసుకోవచ్చు, రైస్ కడిగేసి మనం దాంట్లో వడబోసుకోవచ్చు, పప్పు కానీ కడిగేసి మనం వడలు గట్రా వడబోసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే కుక్కర్ చూసేయండి, భలే బాగుందనమాట. నాకైతే భలే నచ్చిందండి. అల్యూమినియం కుక్కర్స్ అనేది నా దగ్గర ఏమీ లేవులేండి, ఎప్పుడో వాడాను కానీ అది మొత్తం తీసేసి కొత్తవి స్టెయిన్లెస్ స్టీలే కొన్నానమాట. ఇంకా ఎందుకులే అల్యూమినియం పక్కన పడేస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా దాన్ని పక్కకు తీసేసాను కొన్ని ఉంటే. ఇంతకుముందు నా దగ్గర 1 లీటర్ కుక్కర్ ఉన్నదండి. ఒక ఓకే పిల్లల లంచ్ బాక్స్ల వరకు అయితే సరిపోతుంది. కర్రీస్ అయితే కొంచెం ఎక్కువ చేయాలన్నా కూడా కొంచెం నాకు ఎందుకో అన్కంఫర్టబుల్గా అనిపించింది, అందుకోసం ఇది తీసుకున్నాను నేను. ఇది 1500 అండ్ సంథింగ్ పడ్డదండి దీని రేట్ అయితే. ఆన్లైన్లో అయితే నేను చెక్ చేయలేదు. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక కామెంట్ పెట్టండి, నేను ఆన్లైన్లో చెక్ చేసి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ లిడ్కి అయితే కొంచెం లోతుగా వచ్చిందండి. మనకు ఇక్కడ వాటర్ పొంగినా కూడా బయట పడకుండా అక్కడ మాత్రమే నిలిచిపోయేలాగా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. నేను కొన్న ఇన్ని కుక్కర్స్లో నాది రెడ్ కలర్ కుక్కర్ని ఇందాక కర్రీ చేశాను చూడండి, అంత వర్స్ట్ కుక్కర్ ఇంతవరకు చూడలేదండి. దాంట్లో ఎప్పుడు ఏం చేసినా కూడా పొంగిపోయి నాకు అంత కిచెన్ అంతా ఎంత స్ప్రెడ్ అయిపోతుంది గందా అంతా. ఎప్పుడు క్లీన్గా ఉండే కిచెను ఆ రోజు ఆ కుక్కర్ పెట్టానంటే మొత్తం డర్టీ డర్టీ అయిపోతుంది, చాలా చిరాకు వచ్చేస్తుంది. కానీ తప్పదు కదా, అందుకోసం అలా యూజ్ చేస్తూ ఉన్నాను. కొన్ని రోజులు వాడేసి దాన్ని పక్కన పడేస్తాను నేను. అదైతే అల్యూమినియందే అనుకుంటా, పైన అయితే కలర్ కోటింగ్ ఉంది అది. ఇదైతే స్టెయిన్లెస్ స్టీల్ అండి. నాకు బాగా నచ్చింది. ఈ కుక్కర్ ఎలా ఉందో నాకు కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొన్నది మాత్రం నేను క్యాంటీన్లో కొన్నానండి, ఆన్లైన్లో కొనలేదు. లింక్ అయితే నా దగ్గర ప్రస్తుతానికి లేదు. ఇంకా ఫర్దర్ వీడియోస్లో మీరు చూసినప్పుడు లింక్ అడిగితే మాత్రం డిస్క్రిప్షన్లో తప్పకుండా ఇస్తానండి. ఇది కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు ఇక్కడ రెడ్ కలర్ బటన్ లాగా ఉంది చూడండి, అది పైకి వస్తూ ఉంటుంది అనమాట. తర్వాత కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది. విజిల్ కూడా బాగా వెయిట్గా ఉందండి, కుక్కర్ కూడా బాగా వెయిట్గా ఉందండి. వర్తబుల్ అనిపించింది అనమాట నాకైతే.
ఈ ఇంచుమించు నా దగ్గర చిన్న కుక్కర్స్ అనేది ఒక 2-3 ఉన్నాయండి. 1 లీటర్ ఉంది, అలాగే 2 లీటర్స్ ఉంది, ఇది 3 లీటర్స్, ఇంకా 4, 5, 5 వరకే ఉందిలేండి. అన్ని కుక్కర్స్ ఉన్నాయన్నమాట. అంటే మనకు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా మనము ఇబ్బంది పడకుండా మనం కుక్కర్లో చేసుకునేలాగా అన్ని కెపాసిటీస్ ఉన్నాయన్నమాట. బయట అయితే పిల్లలు ఆడుతూ ఉన్నారండి, పిచ్చే సౌండ్లు వచ్చేస్తున్నాయి, ఏమనుకోకండి, ఇగ్నోర్ చేసేయండి. దీనికి ఫ్రీగా వచ్చిన ఐటెం కూడా ఓపెన్ చేస్తాను చూడండి, షాక్ అయితే అవ్వకండి. ఇక్కడ పిక్చర్ చూస్తే మాత్రం పెద్దగా ఉంది, ఇది పట్టుకుంటే ఇంచుమించు ఒక 10 గ్రామ్స్ కూడా లేదు అనిపిస్తుంది అనమాట, అంత లైట్ వెయిట్గా ఉంది. చూస్తారు కదండి, ఇదిగో బుజ్జిదనమాట కడాయి. ఈ బుజ్జి కడాయిలో ఆమ్లెట్ చేసుకోవచ్చు, అలాగే ఎగ్ బుర్జీ కూడా చేసుకోవచ్చు అండి. ఓకే, మనకు ఫ్రీగా వచ్చే ఐటెం కోసం పెద్దగా మనము పెద్దది వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేం కదా. ఇండక్షన్ బేసేనండి, కుక్కర్ ఇండక్షన్ బేసే, ఇది కూడా ఇండక్షన్ బేసే అనమాట. నా దగ్గర ఉన్న చాలా ఐటమ్స్ అన్నీ కూడా ఇండక్షన్ బేసే తీసుకుంటూ ఉంటానండి. అందులో ఇది కూడా యాడ్ అయిపోయింది అనమాట. బాగుంది, యూజ్ చేస్తాను ఇంకా అప్పుడప్పుడు లేండి. ఎక్కువగా నాన్ స్టిక్ యూజ్ చేయట్లేదు కదా, స్టీల్ కడాయిలు, steel cookers plus pots, mud pots ఇలా యూజ్ చేస్తూ ఉన్నాను కదండి. కానీ అప్పుడప్పుడు తప్పదు కదా మరి. ఈ మూడు అయితే క్యాంటీన్లో అయితే తీసుకున్నానండి, బాగున్నాయి, బాగా నచ్చాయి అన్నమాట నాకు. ఐటమ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేను లోకల్ మార్కెట్స్లో చూసి కొంటానండి, అలాగే ఆన్లైన్లో అయితే తక్కువే అనమాట కొండము. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ అండి.